వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథము, స్తుతి కీర్తన, దావీదు కీర్తన 145వ కీర్తనలో 8వ వచనము 9వ వచనము చదువుకుందాం. 145లో 8వ వచనము 9వ వచనము. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి. ఆమేన్. దేవుని ప్రియులరా, ఈ దిన వాగ్దానము దేవుడి ఉదయకాల వాగ్దానముగా మనకిస్తున్న మాట, మనకి చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను యెహోవాను అనగా నేను దేవుణ్ణై ఉన్నాను. అలాగనే ఎలాంటి దేవుణ్ణి అంటే దయాదాక్షిణ్యములు గలవాడను, దయను దాక్షిణ్యములను గలవాడను. దయతో నీకు కావలసినవన్నీ కూడా ఇవ్వగలిగినటువంటి దేవుడనని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. మరి దేవుని ప్రియులారా, దేవుని దయ మన మీద ఉండులాగున మనము కూడా ఈ వాక్యాన్ని బట్టి మరి గ్రహించవలసిన వారమై ఉన్నాం. నా దయ దాక్షిణ్యములు గలవాడు అని దావీదు సెలవిస్తున్నట్లుగానే మనయందు కూడా ఏమై ఉన్నారంటే దేవుడు దయాదాక్షిణ్యములు గలవాడై ఉన్నాడు. ఆనాటి దావీదు యందు దయాదాక్షిణ్యములు గల దేవుడు ఏ రోజున మనయందు కూడా దయాదాక్షిణ్యములు గల దేవుడై ఉన్నాడు గనుక తర్వాత ఏమంటున్నారంటే దావీదు ఆయన దీర్ఘశాంతుడు. ఈ రోజున మనయందు కూడా దేవుడు ఏమై ఉన్నారంట? దీర్ఘశాంతుడై ఉన్నాడు. తరువాత మనయందు మనకి ప్రతీదీ కూడా అనుగ్రహించటానికి కృపాతిశయము గలవాడై ఉన్నాడంట. దేవుని ప్రియులారా, గనుక మనయందు ఆయనకు దీర్ఘశాంతము, తర్వాత మనకి ఏదైనా సహాయం చేయటానికి కృపాతిశయము గలవాడుగా ఉన్నాడు. తరువాత మాట చూసినట్లయితే యెహోవా అందరికీ ఉపకారై ఉన్నాడు. వీరని వారని, అక్కడ వారని ఇక్కడ వారని ఆయనకి భేదం లేదు. కానీ అందరి మీద ఆయన ప్రేమ ఉన్నది కాబట్టి అందరి ఎడల ఆయనకి మరి ఏముందంట?
ప్రభువా, ఈ లోక తల్లిదండ్రుల కంటే మించి మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు తండ్రి.
కార్యము చేయాలని ప్రేమ ఉంది కాబట్టి యెహోవా అందరికీ ఉపకారంగానే ఉన్నాడు, అపకారంగా లేడు ఆయన.
బట్టి బట్టి మీ దయను స్థితి
దేవుని ప్రియులారా, ఎవరైతే యెహోవాని నమ్మి ప్రభు నామములో ప్రార్థన చేస్తారో వారందరికీ ఆయన ఏమై ఉన్నారంట? ఉపకారి. దైవజనులు కీర్తన రాశారు, ఉపకారి నుతి నీకో ఉపకారులకు మించిన ఉపకారి నీవే కావా అని. దేవుని ప్రియులారా, గనుక దేవుడు మనకి ఇప్పుడు ఏమై ఉన్నారంట? ఉపకారి. మరి మానవులు చేసే ఉపకారము అంతంత మాత్రము, కానీ దేవుడు చేసే ఉపకారము సదాకాలము మనకుంటుంది. గనుక ప్రభు వైపుకు చూసి, ప్రభు చేసే ఉపకారం వైపుకు చూసి మనం ప్రార్థన చేద్దాం. అలాగనే ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి. దేవుని ప్రియులరా, మరొక మాట ఏంటంట, ఆయన కనికరములు అంటే అందరికీ కనికరములు చూపేటువంటి దేవుడు. తరువాత ఆయన సమస్త కార్యముల మీద ఉన్నాయి. ఆయన చెయ్యి నుద్దేశించుతున్న ప్రతి కార్యముల మీద కూడా ఉన్నాయి. మొదటగానే మనకన్నీ కలుగచేసి పెట్టాడు దేవుడు, వాటన్నిటి మీద కూడా ఆయన కార్యములై ఉన్నవి. అలాగనే ఇప్పుడు మనకు కూడా కనికరం చూపిస్తాడు దేవుడు. తర్వాత ఆయన సమస్త కార్యములు మన పట్ల చేయనుద్దేశిస్తున్న కార్యములన్నిటినీ కూడా మరి దీవించి వారై ఉన్నారు. కనుక ప్రభు వైపుకు చూడండి. మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను, దేవుడు ఏమై ఉన్నారంట? దయాదాక్షిణ్యములు గల దేవుడై ఉన్నారు. నీ యందు ఆయన దయ చూపుతాడు, దాక్షిణ్యము చూపుతాడు. దేవుని ప్రియులరా, నీ యందు ఆయన దీర్ఘశాంతము చూపుతాడు. కృపాతిశయములు గలవాడై నీకు కృప చూపుతానే ఉంటాడు. ఆయన నీకు ఉపకారయ్యే ఉంటాడు. ఎవరైతే దేవుని ఉపకారం నాకు కావాలని ఆశపడుతున్నారో వారందరికీ కూడా దేవుడు ఉపకారయ్యే ఉంటారు. తరువాత ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నాయి. గనుక ఆయన కనికరిస్తే చాలు మనకి సమస్త కార్యముల మీద మరి అన్నీ కూడా ఆయన మన పట్ల ఉండి నడిపించేవారై ఉన్నారు. కనుక సమస్త కార్యముల మీద ఉన్నాయంటే జరిగేయి, జరగబోయేవి, జరిగించాలనుకున్నవి, చేసి పెట్టిన వాటి మీద కూడా ఆయన కార్యాలు ఉన్నాయి. కనుక మనం ఈ వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకొని ప్రభువుని అడుగుదాం. ఏమనంటే, ప్రభువా నీ దయాదాక్షిణ్యములు నాకు దయచెయ్యి అని ప్రభువుని అడుగుదాం. ప్రభువా, మీరు మా ఎడల దీర్ఘశాంతుడై ఉండి మీ కృప చూపండి అని ప్రభువుని అడుగుదాం.
ప్రభువా, మీరే నాకు ఉపకారై ఉన్నారు, అందరికీ ఉపకారై ఉన్నానని ఎలా చెప్పావు నాయనా, ఈ దినం ఈ ప్రార్థనలో నాకు మీరు ఉపకారై ఉన్నారు అని ప్రభుకు చెప్పుకుందాం. అలాగే ప్రభువా, మీరు కనికరము గలవారై ఉన్నారు, ఆ సమస్త కార్యముల మీద మీ యొక్క కృప ఉంచానన్నావు కాబట్టి అలాగే నా కార్యముల మీద, నా పనుల మీద మీ కృప ఉంచండి అని ప్రభుని అడిగి వేడుకుందాం. ఈ కొద్ది వాక్యము ప్రభు మీ హృదయములో భద్రపరిచి ఫలింపచేసి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.